జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ ప్రభుత్వం మరలా తిరిగి రావాలి అని చెప్పి చెప్పి కోరుకోవాలి. చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా కూడా ఈరోజు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం అని మీ అందరికీ మనం చేస్తున్నాం. దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. వైఎస్ఆర్ చేయూత అంటే నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఈరోజు దాదాపుగా పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు చొప్పున నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఇచ్చాడు. సంఘ బంధాలకు సంబంధించి నాలుగు విడతల్లో వాళ్ళకు ఉన్నటువంటి బకాయిల్ని జమ చేశాడు. వాహన మిత్ర కింద ఆటో తోలుకుంటున్నటువంటి యజమానులకి, ట్యాక్సీ యజమానులకి పదివేల రూపాయలు ప్రతి నెల పింఛనుగా ఈరోజు డబ్బులు ఇచ్చాడు. అమ్మఒడి అంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. విద్యా దీవెన ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు. వైద్యం, విద్య, వ్యవసాయానికి సంబంధించి పెద్దపీట వేశాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో స్థానికంగా ఇక్కడి నుంచి నేను పోటీ చేస్తున్నాను. ప్రత్యర్థిగా సోమిరెడ్డి పోటీ చేస్తున్నాడు. మీరందరూ గమనించాల్సింది, వీళ్ళు ఎన్నికలప్పుడు రావడం, ఓట్లు అడగడం తప్ప మరలా జనాలకి కనిపించేటువంటి పరిస్థితి ఉండదు. ఎన్నో సందర్భాల్లో ఈ గ్రామానికి వచ్చాం, ఈ కాలనీకి వచ్చాం, మీ అందరితో కలిసి మాట్లాడాం. ఈరోజు గ్రామంలో ఎక్కడా కూడా మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేశాం. గ్రామాలకు అవసరమైనటువంటి ప్రతి విషయంలో అండగా నిలిచాం. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో తప్పనిసరిగా ఈరోజు ఆశలు పెట్టి ఓట్లు వేయించుకుని మోసం చేసేటువంటి చంద్రబాబు ఉచ్చులో పడకుండా చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించండి అని చెప్పి చెప్పి మనందరినీ కోరుకుంటూ మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మంచి మనసుతో, నిండు హృదయంతో సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి ఆదరించండి అని చెప్పి మనందరినీ పేరు పేరున కోరుకుంటూ ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారిది, రెండవ ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను.